U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో పవన్ గారు ఉన్నారు, ట్రేడింగ్ బ్రోస్ తెలుగు. నమస్కారం సార్. స్టాక్ మార్కెట్ విషయానికి వస్తే, ఎవరైతే స్టాక్ మార్కెట్లో లిస్టెడ్ ఉన్న కంపెనీస్లో ట్రేడ్ చేయాలనుకుంటున్నారో, లేదంటే ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి, లేదా స్వింగ్ ట్రేడింగ్ చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఏంటంటే, స్టాక్ మార్కెట్కి వచ్చేసరికి మనం దాన్ని అర్థం చేసుకోవాలి లేదా దాన్ని అనలైజ్ చేయాలి అంటే రెండు మార్గాలు ఉంటాయి, అందరికీ తెలుసు. ఏంటంటే టెక్నికల్ అనాలిసిస్, ఇంకోటి ఫండమెంటల్ అనాలిసిస్. రెండిట్లో ఏది మంచిది అంటారు, లేదా రెండింటిని మనం కలుపుకొని అనాలిసిస్ చేయాలి, ఎలా చేయాలంటారు, ఒకసారి దాని గురించి చెప్పండి.
సో స్టాక్స్ని ఎలా పిక్ చేసుకోవాలన్న పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడితే ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఒక స్టాక్ని మీరు ట్రేడ్ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ లేకపోతే ట్రేడ్ లేకపోతే స్వింగ్ ట్రేడింగ్ చేద్దాం అనుకున్నప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్లో అయితే త్రీ టైప్స్లో ఉంటుంది మనకి.
ఉమ్.
అది fundamental analysis, technical analysis, news based and అదేవిధంగా how to create portfolio.
ఉమ్.
Portfolio గురించి కూడా చెప్తాను ఎలా క్రియేట్ చేయాలో.
ఉమ్. ఉమ్.
సో ఫండమెంటల్ అనాలిసిస్ ఫండమెంటల్ అనాలిసిస్కి మీకు ప్రతి నేమ్ గురించి కూడా క్లారిటీగా ఉండాలి. ఫండమెంటల్ అనాలిసిస్లో పిఈ రేషియోలు అంటారు, దానికి ఒక చాప్టర్ ఉంటుంది మళ్ళీ. లైక్ అదేవిధంగా డెప్ట్ రేషియోలు అంటారు, ఎర్నింగ్ పర్ షేర్ అంటారు.
ఉమ్.
సో ఇవన్నీ కూడా ఫండమెంటల్ అనాలిసిస్లో నేర్చుకోవాలి.
ఉమ్.
దీన్ని మనం నేర్చుకోవడానికి ముందు మనకు ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో మీరు చూసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా అవి ఎంత ఉన్నాయో కూడా మనకు చూపిస్తుంది.
ఉమ్.
అది ఏంటంటే వెబ్సైట్ పేరు రాసుకోండి. మీరు స్టాక్ మార్కెట్లో ఎన్నాళ్ళు ఉన్నా సరే ఒక స్టాక్ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే, మీరు ఫండమెంటల్గా చూడాలనుకుంటే ఆ వెబ్సైట్ మీకు యూజ్ అవుతుంది. దాన్ని ఏమేంటంటే screener dot com.
Okay.
Screener dot కామ్లోకి వెళ్ళి మీరు ఒక స్టాక్ని సెర్చ్ చేశారనుకోండి, దాంట్లో ఒక balance sheet, profit and losses, quarterly, half yearly, annual results and అదేవిధంగా దాంట్లో ప్రమోటర్స్ ఎంతమంది ఉన్నారు. ప్రమోటర్స్ అంటే ఏంటంటే ఆ కంపెనీని పెట్టే వాళ్ళు, అదే స్టార్ట్ చేశారు కదా, వాళ్ళని ప్రమోటర్స్ అంటారు.
ఉమ్.
ఎఫ్ఐఎస్ అంటారు, అంటే ఫారిన్ ఇన్వెస్టర్స్. అంటే అదర్ కంట్రీస్ నుంచి ఇండియాలో ఉన్న స్టాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళని ఎఫ్ఐఐ అంటారు. అండ్ అదేవిధంగా డొమెస్టిక్ ఇన్వెస్టర్స్, ఇండియాలో ఉన్న ఇన్వెస్టర్సే మళ్ళీ ఇండియాలో ఉన్న స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేయడాన్ని డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ అంటారు, కేటగిరీస్ కింద డివైడ్ చేస్తే.
ఉమ్. ఉమ్.
అండ్ అదేవిధంగా పబ్లిక్ అండ్ మనం అండ్ అదేవిధంగా గవర్నమెంట్, ఈ విధంగా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఇన్వెస్టర్స్ ఉంటారన్నమాట.
ఉమ్.
దాంట్లో ఎంతమంది ఎక్కువగా ఉన్నారన్నది చూసుకుని ఏ పాయింట్ ఆఫ్ వ్యూ ఉన్నారన్నది చూసుకోవాలి. ఇప్పుడు మీదే ఒక కంపెనీ ఉందనుకోండి, ప్రమోటర్స్ అన్న వాళ్ళు ఇప్పుడు కూడా ఫార్టీ పర్సెంటేజ్ ఉంటే బెటర్.
ఉమ్. ఓకే.
అంటే మీ కంపెనీలో మీకు ఫార్టీ పర్సెంటేజ్ షేర్ లేదనుకోండి, టెన్ పర్సెంటేజ్ ఉందనుకోండి, కంపెనీ గ్రోత్ చేయడానికి మీకు ఇంట్రెస్ట్ ఉంటుందా?
ఉండదు.
ఎందుకంటే మీకు షేర్ లేనప్పుడు, మీకు లాభాలు లేనప్పుడు మీరు ఎందుకుంటారు? సో అందుకని ఇవన్నీ కూడా చూసుకోవాలి.
అవును.
కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ కంపెనీ మీద వాళ్ళకి నమ్మకం లేక మే అన్ని షేర్స్ కూడా పబ్లిక్ మీద సో స్ప్రెడ్ చేసేసి లైక్ లాస్ట్లో వాళ్ళు లైట్ తీసుకుంటూ ఉంటారు కంపెనీని.
ఉమ్. అవును.
సో ఆ విధంగా ఎక్కువ పర్ఫార్మెన్స్ చేయకపోవడానికి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు నా కంపెనీలో నా షేర్ ఎక్కువ ఉన్నప్పుడే కదా నేను బాగా వర్క్ చేస్తాను.
ఉమ్. ఎస్.
సో నా షేర్ తక్కువైనప్పుడు నేను చేయను. ఆ విధంగా మనం ఆ బ్యాలెన్స్ షీట్లు బ్యాలెన్స్ షీట్ అనేది ముందు దీని ముందు ఒక పాయింట్ చెప్పాలి. ఫండమెంటల్ అనాలిసిస్ని టూ టైప్స్లో డివైడ్ చేస్తారు, క్వాలిటేటివ్, క్వాంటిటేటివ్.
క్వాలిటేటివ్ అంటే ఏంటంటే ఇప్పుడు కంపెనీ యొక్క ఫేస్ అంటే ఫేస్ వాల్యూ కానీ దాని రెప్యుటేషన్ కానీ, ఇప్పుడు రీసెంట్గా అదానీ స్టాక్స్ కానీ ఏదన్నా ఇష్యూలు వచ్చినాయి అనుకోండి, దాని రెప్యుటేషన్ పడిపోతుంది సంథింగ్. అలా చిన్న చిన్న ఇష్యూలు వచ్చినప్పుడు, పేటిఎం అన్న ఇష్యూ వచ్చినప్పుడు దాని రెప్యుటేషన్ ఇవన్నీ కూడా కొంచెం డ్యామేజ్ అవుతుంటాయి కదా ఏమన్నా చిన్న చిన్న వచ్చినప్పుడు. సో అదేవిధంగా దాని రెప్యుటేషన్, దాని ప్రమోటర్స్.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా అంబానీ ఉన్నారనుకోండి, అంబానీ ఒక ఐపీఓ లిస్ట్ చేస్తున్నారనుకోండి, ఆ ఐపీఓ గురించి తెలియకపోయినా సరే చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రెడీగా ఉంటారు. ఎందుకు? ఆయన క్రియేట్ చేసిన ఫేమ్ అలా క్రియేట్ అయింది, ఆయన సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ కాబట్టి దాని మీద నమ్మకం ఆటోమేటిక్గా ఉంటుంది.
అవును.
ఈ విధంగా మనం ముందుగా కంపెనీలో ఉన్న మేనేజర్స్ని కానీ, అదేవిధంగా కంపెనీ యొక్క స్ట్రాటజీ. ఇప్పుడు ఓలా వచ్చింది రీసెంట్గా, ఓలా వచ్చింది కదా, ఓలా బైక్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా, కమింగ్ డేస్లో గ్రోత్ ఉండే స్టా ఇవన్నీ కూడా.
అవును.
సో మనకి పెట్రోల్ డీజిల్ ఇవన్నీ రేట్లు పెరిగిపోతున్నాయి కాబట్టి అండ్ ఎలక్ట్రికల్ సెక్టార్ బూమింగ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. ఇండియన్ గవర్నమెంట్ కూడా దాని మీద ఎక్కువ ఫోకస్ పెడుతుంది.
ఎస్.
సో ఇప్పుడు ఈ ఓలా స్టాక్ వచ్చింది, ఓలా స్టాక్ వచ్చినప్పుడు దాని యొక్క కమింగ్ స్ట్రాటజీలు ఏంటి? ఇప్పుడు వాళ్ళు న్యూగా బైక్ ఏదైనా లాంచ్ చేస్తున్నారా, కార్ ఏమైనా లాంచ్ చేస్తున్నారా? ఇప్పుడు ఓలా బైక్స్ యొక్క ఎలక్ట్రికల్ బైక్స్ చూసుకుంటుంటే మనకి లుక్స్ అంత బాగోవు. సో లుక్స్ మీద ఏమైనా ఫోకస్ చేస్తున్నారా? నా ఒపీనియన్ అయితే లుక్స్ ఇంకా బాగా పెంచితే లైక్ అందరూ కూడా తీసుకోవడానికి ఇంట్రెస్ట్గా చూపిస్తారు. ఇప్పుడు టెస్లా ఎలా క్లిక్ అయింది యూఎస్లో, అంత అంత ఎక్కువ ఫామ్లోకి ఎలా వెళ్ళింది అంటే పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, లుక్స్ ఉన్నాయి, అదేవిధంగా మనకి దాన్ని యొక్క మెయింటైన్ చేయడానికి మనీ కూడా తక్కువ అవుతుంది.
అవును.
సో ఆ విధంగా భూమి అయ్యే అవకాశం ఉంది. ఈ విధంగా మనం క్వాలిటేటివ్ చూస్తాం. క్వాంటిటేటివ్ అంటే ఇంకా బ్యాలెన్స్ షీట్లు, దాని యొక్క ప్రాఫిట్ అండ్ లాసెస్. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ స్టాక్ ఉందనుకోండి, దాని యొక్క ఎవ్రీ త్రీ ఇయర్స్కి, ఎవ్రీ సిక్స్ మంత్స్కి, ఎవ్రీ యాన్యువల్కి దాని రిజల్ట్స్ అన్నీ కూడా లిస్ట్ చేస్తూ ఉండాలి. ఎవరు కూడా దాయడానికి లేదు. స్టాక్ మార్కెట్లో వచ్చిన ప్రతి స్టాక్ కూడా వాళ్ళ యొక్క ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఎంత లాస్ వస్తుంది అని చెప్పేసి ఎవ్రీథింగ్ కూడా లిస్ట్ చేస్తూ ఉండాలి. సో ఆ విధంగా లిస్ట్ చేసింది ప్రాఫిట్ అండ్ లాసెస్, బ్యాలెన్స్ షీట్లు, అదేవిధంగా దానికి కాంపిటేటర్ పీర్ పీర్ అని చెప్పేసి అక్కడ ఉంటుంది అనమాట.
అవునవును.
అది ఏంటంటే ఇప్పుడు ఒక సెక్టార్ ఉంది, ఆటోమొబైల్ సెక్టార్ ఉంది, టాటా మోటార్స్, ఇలా వేరే వేరే సెక్టార్స్ ఉంటాయి. ఆ ఫీల్డ్లో ఉన్న స్టాక్స్ అన్నీ కలిపి ఏది బెస్ట్గా ఉంది ఇప్పుడు ప్రెజెంట్ మార్కెట్లో అని చెప్పేసి ఆ స్క్రీన్ వెబ్సైట్లో మీకు క్లారిటీగా కనపడుతుంది. ఈ విధంగా మనం ఆ వెబ్సైట్లో ఫండమెంటల్ అనాలిసిస్ చేయొచ్చు. ఇంకా టెక్నికల్ అనాలిసిస్ అన్నది కామన్, మీకు తెలిసిన price action, patterns, smart money concepts ఇవన్నీ కూడా యూజ్ చేసుకుని మనం టెక్నికల్ అనాలిసిస్ చేస్తాం. బట్ ఎప్పుడు కూడా ఒక స్టాక్ని ఆల్ టైమ్ హైలో కొనకూడదు. ఇప్పుడు ఒక స్టాక్ ఉంది, అది ఒక టెన్ రూపీస్ ఉందనుకోండి, దాని ఒక ఆల్ టైమ్ హై ఒక టూ హండ్రెడ్ని టచ్ చేసింది. ఇప్పుడు నేను ఒక వాల్ ఉంది పైన, సో నేను రన్ చేసుకుంటూ వచ్చి ఆ వాల్ని ఎగిరి పట్టుకున్నాను, పట్టుకుని మళ్ళీ ల్యాండ్కి ల్యాండ్ అయ్యాను. ఇప్పుడు నేను మళ్ళీ వచ్చి జంప్ చేస్తే ఆ వాల్ని పట్టుకోగలనా? నేను ఆల్రెడీ ఒకసారి పట్టుకున్నాను కదా, పట్టుకున్నాను పట్టుకున్న వాలే కాబట్టి ఇంకోసారి జంప్ చేస్తే అది పట్టుకోవడానికి అవుతుంది, సేమ్ ఎనర్జీ నాకు ఉంది.
లేదు. అవును.
అంటే ఇప్పుడు టూ హండ్రెడ్ టచ్ అయింది స్టాక్, వెళ్ళి టూ హండ్రెడ్ టచ్ అయింది. ఇప్పుడు ఇక్కడ కొనేసామనుకోండి, దాని యొక్క పీక్ స్టేజ్లో ఉంది, అది పీక్ ఫామ్లో ఉంది.
అవును.
దీన్ని టచ్ చేసిన తర్వాత ఇక్కడ కొనేసామనుకోండి ఏమవుతుంది, అది మళ్ళీ ఫాలో అవుతుంది ఫిఫ్టీ పర్సెంటేజ్.
ఎస్.
ఒక థీరీ ఉంటుంది, వైకాఫ్ థీరీ అంటారు, ఇంపల్సివ్ కరెక్టివ్, ఇంపల్సివ్ కరెక్టివ్. ఆ ఇంపల్సివ్ కరెక్ట్ అంటే ఏంటో చెప్తున్నాను. స్టాక్ మార్కెట్ ఎప్పుడు స్ట్రైట్కి ఇలా క్యాండిల్స్ వేసుకుంటే వెళ్ళిపోదు, ఏమవుతుంది? రైజ్ అవుతుంది, ఫిఫ్టీ పర్సెంటేజ్ కరెక్ట్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంటేజ్ రైజ్ అవుతుంది, ఫిఫ్టీ పర్సెంటేజ్ కరెక్ట్ అవుతుంది. ఇలాగా డంప్ చేసుకుంటూ వెళ్తుంది ఇప్పుడు కూడా మార్కెట్ మీరు చూస్తే మార్కెట్లో. సో ఈ విధంగా మనం డంప్ చేస్తే అంటే ఆల్ టైమ్ హైలో ఉన్నప్పుడు కొనేసామనుకోండి, మళ్ళీ అది ఫిఫ్టీ పర్సెంటేజ్ కరెక్ట్ అవుతుంది. అంటే మీరు ఎప్పుడు కూడా వింటూ ఉంటారు స్టాక్ మార్కెట్లో బై the dip అంటారు, అంటే కిందకు వచ్చినప్పుడు దాన్ని కొనాలంటారు.
అవును. ఎస్.
అర్థమైందా? సో ఎప్పుడు కూడా ఆల్ టైమ్ హైలో కొనకూడదు స్టాక్ని, కొంచెం డిస్కౌంట్లోకి రావాలి. డిస్కౌంట్లోకి వచ్చిన తర్వాత కొంటే, కొన్నప్పుడు కూడా రివర్సల్ అయినప్పుడు ప్రైజ్ యాక్షన్ కన్ఫర్మేషన్ ఉండాలి, మనకి ఇండికేటర్ కన్ఫర్మేషన్ ఉండాలి. ఆ రివర్సల్ అవుతుందని మనకు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత వెళ్తే, ఇప్పుడు ఇక్కడికి వచ్చింది, దీని హై ఎక్కడ ఉంది, దీని టార్గెట్ ఎక్కడ దాకా, హై దాకా. అదే మనం తీసుకున్నదే హై దగ్గర తీసుకున్నాం అనుకోండి, దాని టార్గెట్ ఏముంది, ఇంకా ఎయిర్లో ఉంది, గాల్లో ఉంది ప్రైస్. ఓకేనా?
కరెక్ట్.
అదే డిప్లో కొంటే దాని యొక్క హై దాకా మనం టార్గెట్ పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఫండమెంటల్గా ఉన్న బాగున్న స్టాక్ని ప్రైజ్ యాక్షన్గా డిప్లోకి వచ్చినప్పుడు బై చేస్తే మనం సక్సెస్ఫుల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. And next how to create portfolio. చాలామంది పోర్ట్ఫోలియోలు ఉంటారు, బిగ్ బిగ్ ప్లేయర్స్ ఉంటారు, లైక్ రాధాకృష్ణ దమాని, అదే డీమార్ట్ ఓనర్ ఉన్నారు కదా ఆయన, అండ్ అదేవిధంగా Rakesh Jhunjhunwala one of the biggest player in India. So వీళ్ళందరూ కూడా ఎలా పోర్ట్ఫోలియో బిల్డ్ చేశారు.
అవును.
మనం అంత ఫండ్తో పెట్టి ఒకేసారి ఒక వన్ క్రోర్ తెచ్చిపెట్టే అంత స్తోమత ఎవరికి లేదు కాబట్టి మన పాయింట్ ఆఫ్ వ్యూ ఒక ఫర్ ఎగ్జాంపుల్గా నా దగ్గర ఒక వన్ ల్యాక్ ఉందనుకోండి. వన్ ల్యాక్ ఉంటే ఇప్పుడు అన్నీ చెక్ చేసుకుని ఫండమెంటల్గా టెక్నికల్గా నేను ఒక స్టాక్ను కొన్నాను. ఆ స్టాక్ను కొన్నప్పుడు హండ్రెడ్ లైక్ వన్ రూపీ దగ్గర కొన్నాను. ఆ వన్ రూపీ టూ రూపీ అయింది. నేను వన్ ల్యాక్ పెట్టాను వన్ రూపీ దగ్గర. టూ రూపీస్ పెట్టినప్పుడు ఎంత అవుతుంది? టూ ల్యాక్ అయిపోద్ది, డబల్ అయిపోయినట్టే కదా, టూ ల్యాక్ అయిపోయింది.
అవును. అవును.
బట్ నేను పెట్టింది ఎంత? వన్ ల్యాక్.
కరెక్ట్.
నా వన్ ల్యాక్ని నేను తీసేసుకుంటాను, దీంట్లో వచ్చిన ప్రాఫిట్ని అలా వదిలేస్తాను.
అవును.
నా వన్ ల్యాక్ తీసేసి ఏ స్టాక్లో ఏదైతే ప్రాఫిట్ వచ్చిందో ఆ ప్రాఫిట్ని అలా వదిలేస్తాను. వదిలేస్తే ఏమవుతుంది? అది ఒక సేవింగ్స్ కింద ఉండిపోద్ది.
అవును.
తర్వాత మళ్ళీ నా వన్ ల్యాక్ తీసుకుని ఇంకో స్టాక్ దగ్గరికి వెళ్తాను, మంచిగా ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉన్నది. అలాగ ఒక ఫైవ్ ఇయర్స్ మనం ఫిఫ్టీ స్టాక్స్ని జనరేట్ చేయగలిగాం అనుకోండి, అదే మీ పోర్ట్ఫోలియో. తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ తర్వాత వాటిని మీరు వదిలేసికి వచ్చిన స్టాక్స్ అన్నీ కూడా త్రిబుల్లో డబల్లో అయిపోతాయి. అయితే డెఫినెట్లీ కూడా మీ పోర్ట్ఫోలియో గ్రీన్లో ఉంటుంది, హెవీ ప్రాఫిట్లో ఉంటుంది. ఈ విధంగా పోర్ట్ఫోలియో బిల్డ్ చేయొచ్చు. ఫండమెంటల్గా టెక్నికల్గా మనం అనాలిసిస్ చేసుకుని ఒక స్టాక్లో పెట్టడానికి మనకి ఈ కాన్సెప్ట్లు అన్నీ కూడా ఉపయోగపడతాయి.
కరెక్ట్గా చెప్పారు సార్. ఎందుకంటే పోర్ట్ఫోలియో చర్నింగ్ దేనైతే అంటారో, పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ దేనైతే అంటారో, ఇప్పటిదాకా పవన్ గారు చెప్పింది అదే కాన్సెప్ట్. అంతేకాకుండా ఇంతకు ముందు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఈ వీడియోలో చెప్పింది ఏంటంటే, ఎప్పుడు కూడా స్టాక్ని ఆల్ టైమ్ హై దగ్గర కొనకూడదు. అక్కడ కొంటే మరి సార్ చెప్పినట్టు టార్గెట్ ఎక్కడ ఉంటుందంటే గాలిలో ఉంటుంది. సో కరెక్ట్గా మనము కరెక్ట్ ఆపర్చునిటీ చూసి మార్కెట్ ఎప్పుడైతే కరెక్షన్ అవుతుందో, లేదంటే మంచి ప్రైస్లో ఉంటుందో, అండర్ వాల్యూ స్టేజ్లో ఉంటుందో, అలాంటి సమయంలో కనుక మనము ఆ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ కానీ దాన్ని పర్చేస్ కానీ చేస్తే అప్పుడు మనకు మళ్ళీ పైన టార్గెట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అప్పుడు మీరు ప్రాఫిట్స్ అనేది చూస్తారనమాట. అప్పటి వరకు మీరు ఎప్పుడైతే మార్కెట్ ఇవాళ పెరిగింది కదా, గ్రీన్ క్యాండిల్ చూపిస్తుంది, ఆల్ టైమ్ హైలో ఉంది, మనకు ఎన్ఎస్సి వెబ్సైట్లో ఆల్ టైమ్ హైలో చూపిస్తుంది, అలాంటప్పుడు కొంటే కనుక లాసెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు కొనాలి, ఎప్పుడు కొనకూడదు అన్నీ కూడా తెలిసి మరీ మీరు స్టాక్ మార్కెట్లోకి రండి. అంతేకాకుండా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.